అడుగుకో గుంత, ప్రయాణిస్తే ప్రమాదాల చింత అన్నట్లుగా ఉంది కామారెడ్డి జిల్లాలోని రోడ్ల పరిస్థితి. ఏ రహదారి చూసినా గుంతలే దర్శనమిస్తుండటంతో వాహనదారులు గమ్యస్థానాలకు చేరుకోవడానికి అవస్థలు పడుతున్నారు. కొన్నిసార్లు వాహనాలు అందులో ఇరుక్కుని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా రహదారులు బాగు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇటీవల కురిసిన వర్షాలతో కామారెడ్డి జిల్లాలో పలు రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. ప్రధానంగా మద్నూరు మండలం నుంచి బోధన్ మార్గం ప్రమాదాలకు నిలయంగా మారింది. డోంగ్లీ మండలం సిర్పూర్ నుంచి పోతంగల్ మధ్యలోని వంతెనల వద్ద సుమారు మూడు కిలోమీటర్లు మట్టి రోడ్డు వేయగా వాహనాలు బురదలో ఇరుక్కుపోయి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఈ మట్టి రోడ్డుపై ప్రయాణం నరకంగా ఉందని, గుంతల్లో పడి ప్రమాదాల బారిన పడుతున్నామని ప్రయాణికులు వాపోతున్నారు.
రోడ్డు మరి దారుణంగా ఉంది ఇక్కడ పొతంగల్ బ్రిడ్జ్ తర్వాత. మేము పొతంగల్ నుంచి మద్నూరు వెళ్ళడానికి దారిలో మొత్తం బురద ఉంది. బండ్లంతా రిపేర్కి వస్తున్నాయి. వర్షాలు పడితే వెళ్ళడానికి రాదు, ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ డాంబర్ రోడ్ ఉంది, ఇక్కడ డాంబర్ రోడ్ ఉంది, మధ్యలో రోడ్ లేదు, అంత బురదమయంగా ఉంది. బండ్లు పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇదివరకు బస్సులు పోయేవి, ఇప్పుడు బస్సులు కూడా పోవట్లేదు. వేపిస్తే రోడ్ అయిపోద్ది. ఇది చేస్తే ఇక్కడ మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఇటు మద్నూరు వెళ్ళే వాళ్ళకి కానీ స్కూల్ పిల్లలకు కానీ బస్సులు ఇంకా సౌకర్యం కలుస్తుంది. మీది ఒక కిలోమీటర్ రోడ్ వేస్తే బాగుంటుంది.
और जाने आने को तकलीफ हो रहा, पूरा रास्ता खराब हो गया। तो कुछ तो भी करके सीधा बना दिए तो आज आने जाने को हमारे को अच्छा होता। ये रास्ते से जाने आने गिर गए आदमी, हमको थोड़ा तकलीफ हो रहा। वो रास्ता बहुत खराब होगा, हमारी गाड़ी खराब हो गई ये रास्ते से जाने आने में। हम डेली एक रास्ते से आते।
మద్నూరు నుంచి పొతంగల్ వచ్చే రూట్లో రోడ్డు వేయలేదు. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. నడుచుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అధికారులు పట్టించుకొని రోడ్డు వేయాలని అనుకుంటున్నాను.
రెండు జిల్లాల మధ్య గల ఈ హైవే హైవే పరిస్థితి ఇట్లా ఉంటే మరి చిన్న చిన్న రోడ్ల పరిస్థితి ఎట్లా ఉన్నది? చిన్న వర్షం పడ్డా సరే ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఎవరైనా దీని మీద కనికరిస్తే వాళ్ళకు ఒక సాయం అని చేస్తారు, ఏం చేస్తారు? మీ రాజకీయ నాయకులకి పేద ఆహ్వానానికి కల్పిస్తున్నారు. ఇది మీ తడికి ఇక.
ఈ బురద అక్కడికి వెళ్ళి, ఈ దారి అక్కడికి వెళ్ళి బండి అంతా పడిపోయి ఇంత చండాలంగా అయిపోయింది. మరి టప్పర్ వెళ్ళిపోయింది, బురద చుట్టుకుంటూ కూర్చుంటే ఈ టప్పర్ తీసేసిన రోజు పోంగా రాంగా ఇదే ఇబ్బంది ఉన్నది నాకు. చాలా రోడ్డు మంచిగా లేదు, రోడ్డు మంచిగా చేయాలని కోరుతున్నాను.
ఈ మద్నూరు బోధన్ రహదారి గతంలో రోడ్ల భవనాల శాఖ ఆధ్వర్యంలో ఉండేది. అయినా ఐదేళ్లుగా ఆ రోడ్డుకు మరమ్మతులు చేపట్టలేదు. ఏడాది క్రితం జాతీయ రహదారి నూట అరవై ఒకటి బీబీగా మార్చినా పరిస్థితి మారలేదు. చినుకు పడితే చాలు రోడ్డంతా చిత్తడిలా మారుతోందని వాహనదారులు వాపోతున్నారు. ఈ రహదారి గుండా మద్నూరు, డోంగ్లీ, బిచ్కుంద, జుక్కల్ మండలాల ప్రజలు, నిజామాబాద్ జిల్లా పోతంగల్, కోటగిరి, రుద్రూర్, బోధన్ మండలాల ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారు. నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మహారాష్ట్ర నాందేడ్ జిల్లా సరిహద్దు దేగ్లూర్ ప్రజలు ఈ మార్గం గుండానే ప్రయాణిస్తుంటారు. అలా రెండు రాష్ట్రాలు, రెండు జిల్లాల ప్రజలు ప్రయాణించే రహదారి దుస్థితి అధ్వానంగా ఉందని, మరమ్మతులు చేపట్టడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇట్లా మురుము వేసి ఎట్లా చేస్తాడు? ఏం ఏం చేయాలా? ఆ రోడ్ మంచిగా చేయాలా కదా. ఒక ఒకరి కొత్తది వస్తుంది, పడిపోవట్నండి. ఇక్కడనే మేము డైలీ చూ చూస్తున్నా.
ఇది పెద్ద హైవే. వెళ్ళాలంటే ఇటు బోధన్ సైడ్, నిజామాబాద్ కానీ మహారాష్ట్ర నుంచి ఇటే వెళ్ళాలా, కర్ణాటక నుంచి ఇటే వెళ్ళాలా. మా విలేజ్ నుంచి ఎంపీ బి పాటిల్ రెండు సార్లు అయ్యారు, దీన్ని పట్టించుకోలేరు. కొద్దిగానే ఉంది కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
నుంచి పోయే దారి పొతంగల్, ఇది కామారెడ్డి డిస్టిక్ వస్తుంది, ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్ వస్తుంది. పోవడానికి ఇబ్బంది అవుతుంది చాలా. బురద మొత్తం కాళ్ళకి, కొద్దిగా వర్షం పడ్డ ఇబ్బంది అవుతుంది. రోడ్డు లేదు, ఏం లేదు. చాలా రోజుల నుంచి ఇట్లానే ఉంది. అంతకుముందు కూడా ఎవరు పట్టించుకోలే, ఇంత ఇప్పుడు కూడా ఎవరు పట్టించుకోలేరు. ఇట్లానే పోతున్నాం, ఇట్లానే వస్తున్నాం. వర్షం పడితే ఇంకా ఇబ్బంది, చాలా ఇబ్బంది. బండి లేపుకొని పోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోకొచ్చారు. చాలా రోజుల సంవత్సరాల నుంచి ఇట్లానే ఉంది.
ఇప్పటికైనా అధికారులు స్పందించి కొత్తగా రహదారి వేయకున్నా కనీసం మరమ్మతులు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు.